Hi friends, welcome back to our channel. ఈరోజు మన వీడియో ఏమిటంటే, నా power loom మగ్గంలో ఒక చిన్న రిపేర్ అనేది వచ్చింది. అది ఆ రిపేరు ఏం రిపేరు, దానికి నేను ఎలా చేశాననేది మొత్తం అంతా మీకు చెప్తాను. నేను ఎలా చేశాననేది కూడా మీకు చూపిస్తాను. చూడండి ఫ్రెండ్స్, ఇది సింపుల్గా ఉంటుంది ట్రిక్కు, కానీ నాకే చాలా టైం పట్టింది దాన్ని కనుక్కోవడానికి. మీకు ఎప్పుడైనా కానీ మీ power loom మగ్గంలో ఇలా ఈ రిపేర్ అనేది వస్తే ఈ వీడియో చూసి బాగా నీట్గా సెట్ చేసుకోండి.
ఇలా మనకు యువతల సైడ్ నుంచి కొమ్ము కొడుతుంది కదా, ఇలా కొడతానే మనకి బాక్స్ అనేది యువతల పక్క అనేది బాక్స్ దిగి ఉంటుంది. దిగి కొమ్ము అనేది కొడుతుంది. సేమ్ ప్రాబ్లం ఇలా మనకి కొమ్ము అనేది ఇలా కూర్చుంటుంది అనమాట. ఈ బాక్స్ అనేది దిగలేదు. ఇదే మెయిన్ ప్రాబ్లం అనేది. అవతల నుంచి కొమ్ము కొడుతుంది, మనకు రన్నింగ్లో ఉండంగా మనకి బాక్స్ అనేది దిగదు. ఇది దిగితేనే మనకు ఈ బాక్స్ లేకి వెళ్ళాలన్నమాట. అలా కాకుండా అలాగే స్ట్రక్ అయి నిలబడిపోయింది అనమాట. మనకు ఈ జరీ కొమ్ము అనేది రెండో బాక్స్లో ఉంటుంది, కానీ కింది బాక్స్లోకే ఇలా పోతుంది అనమాట. పోయి సగం పోయి మనకు గుద్దుకొని మగ్గం అనేది ఆగిపోతుంది. మనకి రన్నింగ్లో ఉన్నప్పుడు 4-5 వాట్లు బాగా నీట్గా పారుతుంది. మళ్ళా ఇట్లా రన్నింగ్లోనే సేమ్ ప్రాబ్లం ఇలా బాక్స్ అనేది దిగకోకుండా ఇలాగే నిలబడిపోతుంది అనమాట. ఇది వచ్చింది. ఇది వచ్చినాక నేనేం చేశానంటే, ఇట్లా మనకు దిగలేదంటే మెయిన్ ప్రాబ్లం అనేది ఇక్కడ బాక్స్లో ఏమన్నా ఇరుక్కుంది, ఏమన్నా గాడి ఉంటుంది కదా, ఇట్లా బాక్స్లో ఈ బాక్స్ ఇది రాడ్, మనకి ఈ ప్లేట్ వచ్చేసి చిన్న రాడ్ ఉంటుంది ఇక్కడ చిన్నగా మనకు హోల్ లాగా ఇట్లా ఉంటుంది గాడిలాగా. ఈ గాడిలో ఏమన్నా ఇరుక్కుందేమో అని మొత్తం అంతా ఈ బాక్స్ సెట్ మొత్తం ఇలా తీసేసి ఈ నట్టు ఉంది కదా, ఈ నట్టు అనేది లూజ్ చేసి ఈ బాక్స్ అనేది మొత్తం అంతా మనం ఇది ఇట్లా ఈ రాడ్ అనేది వెనక్కి పట్టుకొని ఇట్లా ఎత్తితే మనకు బాక్స్ అనేది వచ్చిందనమాట. ఇలా బయటికి తీసినాను. బయటికి తీసిన తర్వాత మనకి గాడిలో ఏందన్నా ఇరుక్కుందేమో అని చూశాను అనమాట. చూసిన తర్వాత ఏం లేదు, అయినా కానీ బాగుంది. అయినా కానీ మనకు ఈ ప్రాబ్లం ఎక్కడొస్తుందా అని ఇక్కడ ఏమన్నా మనకు అడ్డపడితే మనకి ఇదే కదా, మనకు ఈ రాడ్డే దిగేకి, మనకి బాక్స్ దిగేకి ఈ రాడ్డుకి ఏదన్నా అడ్డపడిందేమో అని చూశాను. వెనకాల ముందర చూసుకున్నాను, బిల్లలు ఇట్లా ఏంటివన్నా ఎగస్ట్రా ఏంటివన్నా పడి దిగలేదేమో అని చూశాను. కానీ ఇది అంతా చేసిన తర్వాత అంతా బాగానే ఉంది. కానీ ఇది కొద్దిసేపు బాగా రన్నింగ్ అవుతుంది, 10 వాట్లు ఇట్లా బాగా నీట్గా పడుతుంది. మళ్ళీ సేమ్ ప్రాబ్లం అనేది ఇలాగే అవుతుంది. యువతల సైడ్ మనకు ఈ బాక్స్ అనేది దిగదు, అవతల సైడు మనకు బాగా దిగింటుంది, కానీ యువతల సైడ్ అనేది దిగలేదు. ఇది మెయిన్ ప్రాబ్లం అనమాట. ఇట్లా చూసి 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 నాకే చాలా సేపు పట్టింది. కనీసం అంటే ఒక గంట సేపు ఆలోచన చేసినాను. ఆలోచన చేసిన తర్వాత మనకు ఏమున్నా కానీ ఇట్లా బాక్స్ దిగలేదంటే మనకు ఈ గాడిలో అన్నా మనకు ఏదన్నా కానీ అడ్డపడల్లా, లేకపోతే ఈ ప్లేట్లు అనేది ఎక్కువ టైట్ అయినా కానీ దిగదు. కానీ ఇది బాగా నీట్గా ఉందన్నమాట, బాగా ఫ్రీగానే ఉంది. కానీ ఎక్కడ ప్రాబ్లం, ఇక్కడ మళ్ళీ ఏమన్నా ఆయిల్ మనకు వేయకపోతే ఇక్కడ ఇదే మెయిన్ తిరిగేది. ఇక్కడ ఆయిల్ వేసిన అవతల యువతల రెండు పక్కల ఆయిల్ వేసి చూశాను, అయినా కానీ ప్రాబ్లం అనేది సాల్వ్ కాలే. కానీ ఇది ఎక్కడొస్తుంది ఇంకా ఇదంతా చూసిన తర్వాత ఇంకా చివరిగా మనకు ఒకటే ఒక సాట్ ఉంటుందన్నమాట. ఈ బాక్సు షేక్ అయినా కానీ మనకు ఈ బాక్స్ దిగకపోయినా కానీ మనకు ఏనికి పక్కన మనకు మగ్గం ఏనికి పక్కన ఉంటుంది చూడండి, చూపిస్తాను. ఇక్కడ ఇదే మెయిన్ అనమాట. మనం ఇక్కడ చూస్తే ఇక్కడ చూడండి, ఇదే నాకు ఫస్ట్ గుర్తుకు రాలేదు మా గురువు గారు చెప్పినది. ఇప్పుడు ఒక గంట తర్వాత ఆలోచన చేసిన తర్వాత ఇది నాకు గుర్తుకొచ్చిందనమాట. ఇక్కడే చెప్పిండే మా గురువు ఏదంటే మనకు ఈ ప్లేట్ అనేది మనకు స్కేల్ ఉంటుంది కదా, ఈ స్కేలు మనం ఎక్కువ ఆయిల్ వేయకోకుండా కానీ ఇలా స్ట్రక్ అయిపోతుంది. లేదంటే మనం ఎక్కువ టైట్ చేసినా కానీ ఈ నట్టును ఎక్కువ టైట్ చేస్తే మనకి ఈ బాక్స్ అనేది తిరగదనమాట. ఇది మెయిన్. ఫస్ట్ నేను ఇక్కడ ఇప్పుడు ప్రస్తుతానికైతే నా పవర్లూమ్ మగ్గంలో రెండు కొమ్ములు ఆడిస్తానా, రెండు కొమ్ములే కదా అని ఇక్కడ ఆయిల్ వేయలేదనమాట. కొద్ది రోజులుగా ఇక్కడ అనేది ఆయిల్ వేయలేదు, దానివల్ల మనకు స్ట్రక్ అయిపోయిందనమాట చాలా. దీన్ని మనం ఇంతకుముందు నేను మూడు కొమ్ములు ఆడిచ్చేటప్పుడు మనకు బాక్స్ అనేది షేక్ అవుతా అంటే కొంచెం టైట్ అనేది చేసింటే అనమాట దీన్ని. కానీ ఇప్పుడు రెండు కొమ్ములే కదా అని ఏం పెద్దగా పట్టించుకోలేదన్నమాట. ఇక్కడ ఏం ఆయిల్ వేయకోకుండా కానీ నార్మల్గా రెండు కొమ్ములే కదా బాగా ఆడుతుందిలే అని. కానీ చూడండి, గుర్తుపెట్టుకోండి మీరు కూడా, ఇక్కడ ఆయిల్ అనేది బాగా నీట్గా ఈ స్కేల్కు బాగా నీట్గా ఉండాలన్నమాట. ఇది మనం ఎక్కువ టైట్ బిగించినా కానీ అక్కడ బాక్స్కు ఇక్కడే లింక్ అనమాట. చూడండి, ఎక్కడో లింకులు ఉంటాయి, మీరు జాగ్రత్తగా గుర్తుపెట్టుకోండి. దీనికి బాగా ఆయిల్ వేసుకుంటా ఉండాల. దీన్ని మీరు ఎక్కువ బిగిస్తే మనకు బాక్స్ అనేది దిగదనమాట. ఈ నట్టును మనం తక్కువ బిగించినారంటే, లూజ్ లూజ్ పెట్టినారంటే బాక్స్ అనేది షేక్ అవుతుంది. ఇది మెయిన్ ప్రాబ్లం. మనం చిన్నగా బిగించుకుంటూ మనకు ఆ బాక్స్ అనేది షేక్ కాకోకుండా దానికి తగ్గట్టు మనం దీన్ని బిగించుకోవాలన్నమాట. ఈడే మొత్తం అంతా దీంట్లోనే ఉంటుంది. చూడండి, ఇక్కడ ఆయిల్ వేయకపోతే అంటే నాకు ఇక్కడ బాక్స్ దిగలేదు చూడండి, ఇలా ఉంటుందన్నమాట. ఒకదానికొకటి లింకు. ఎప్పుడన్నా కానీ ఇట్లా బాక్సులు అనేది బాగా దిక్కపోతే మనం ఆయిల్ అనేది బాగా నీట్గా వేసుకోవాలి. ఇక్కడ వచ్చేసి మనం ఈ నట్టు అడ్జస్ట్మెంట్ ఇచ్చినారంటే ఏమిటి అంటే చూడండి, ఆ బాక్సుకు ఇక్కడ లింక్ ఉంటుందన్నమాట. చూడండి, చివరి వరకు
ఇలా వస్తుందన్నమాట. మొత్తం అంతా మనకి రైట్ పక్కన ఈ మగ్గానికి లెఫ్ట్ పక్కన ఉంటుంది, మనం బ్రేక్ పక్కన ఉంటుంది ఈ స్కేలు. అవతల పక్కకు దీనికి లింకు. మొత్తం అంతా మనకు బాక్స్ అనేది పైకి కిందికి ఆడేకి ఇలా వస్తుందన్నమాట. ఈ స్కేల్ను ఇట్లా పెట్టేసి మనం కావాల్సినంత టైట్ చేసుకొని, ఆయిల్ అనేది బాగా ఇంపార్టెంట్. ఇక్కడ చూడండి, ఆయిల్ అనేది బాగా వేసుకోవాలి. ఆయిల్ వేసుకుంటే బాగా నీట్గా పైకి కిందికి ఈ స్కేల్ అనేది పైకి కిందికి ఆడుతుందన్నమాట. ఇప్పుడు అర్థమైంది కదా? ఓకే గైస్, ఇప్పుడు అర్థమైంది కదా. ఇట్లా బాక్సులు అనేది ఎప్పుడన్నా కానీ మీ పవర్లు మగ్గంలో సరిగ్గా దిగకపోతే ఇప్పుడు నేను చెప్పినట్లు బాగా నీట్గా స్కేల్కి అనేది ఆయిల్ బాగా వేసుకోండి. మనకి పవర్లు మగ్గం బాగా నీట్గా ఆడుతుంది.